అనంతపురంలో బైక్లు చోరీ చేస్తున్న ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. వారి వద్ద నుంచి పద్దెనిమిది బైకులు స్వాధీనం చేసుకున్నారు. వీటి విలువ పదహారు లక్షల రూపాయలు ఉంటుందని పోలీసులు తెలిపారు. నలుగురు నిందితులను అదుపులోకి తీసుకున్నట్లు వెల్లడించారు. చెడు వ్యసనాలకు అలవాటు పడి చోరీలకు పాల్పడుతున్నారని పోలీసులు పేర్కొన్నారు.
మేరకు ఈ వరుసగా ఈ చోరీకి గురవుతున్న ద్విచక్ర వాహనాలు డిటెక్ట్ చేసేదానికి అనంతపూర్ టౌన్ డిఎస్పి వి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో సిసిఎస్ పోలీసు, అదేవిధంగా వన్ టౌన్, త్రీ టౌన్ పోలీసులు కలిసి సంయుక్తంగా దీని మీద వర్కౌట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఒక ఎయిటీన్ వెహికల్స్ని ఈ ముగ్గురు కలిసి C C S one town, three town వాళ్ళు కలిసి సీజ్ చేయడం జరిగింది. వీటి వర్త్ ఒక పదహారు లక్షలు ఉంటుంది. ఇవి ఒక మూడు గ్రూపులకు సంబంధించిన వ్యక్తులు వీటిని ముద్దాయిలు సీజ్ చేయడం జరి ముద్దాయిలు దొంగలించడం జరిగింది. దీంట్లో ఒక ముఠాకు సంబంధించి జితేంద్ర అలియాస్ సిద్ధు, భవానీ నగర్ ఇతను అనంతపురం అనే ఒక అతను, ఇంకొక జట్లో వచ్చేసి షేక్ తాహిరు, అతనికి తోడుగా ఒక